ఓకే.
నా పేరు గుర్రం వెంకటేష్. నేను గత ఇరవై ఎనిమిది సంవత్సరాలుగా ఈ ఒకటవ డివిజన్ ఆరపల్లిలో కిరాయి ఉంటున్నానండి. యాక్చువల్గా మనం తెలంగాణ వస్తే మన పేదల బతుకు బంగారు బంగారు బాట పడతాయని ఆ రోజు కేసీఆర్ చెప్పి మన డబుల్ బెడ్రూమ్లు అనే ఒక పథకాన్ని తీసుకొచ్చి అల్లుడు వస్తే ఏడవంటాడు, కోడలు కొడుకుంటే ఏడవంటాడు అని ఒక ముచ్చట చెప్పి డబుల్ బెడ్రూమ్లని కట్టి ఈరోజు అసాంఘిక కార్యక్రమాలకు అడ్డాలుగా మారిపోయినాయి ఈ డబుల్ బెడ్రూమ్లు.
మాట్లాడుతున్నా.
ఒక్క అర్హునికి కూడా డబుల్ బెడ్రూమ్ అనేది ఈరోజు మంజూరు చేయడం లేదు. ఎలక్షన్ల కోసమే ఈ డబుల్ బెడ్రూమ్లు మేము ఇస్తున్నాం అని చెప్పుకోవడం తప్ప డబుల్ బెడ్రూమ్లు అర్హులైన వారికి పంచిన ఆ ఊరు అనేది ఒక్కటి కూడా లేదు. ఈ డబుల్ బెడ్రూమ్ ఉన్న ఇండ్లను కూడా పైసలకు ఉన్న కార్పొరేటర్లు వాళ్ళు అమ్ముకుంటున్నారని చాలామందికి కంప్లైంట్స్ కూడా వస్తున్నాయి. మాకు అర్హులైన పేదలకు అసలు వాళ్ళని పట్టించుకోవడం లేదు. వాళ్ళ దగ్గర దగ్గర ఉన్న సంబంధాల వారికే వాళ్ళ కార్యకర్తల కోసమే కట్టించుకున్నట్టుగా చేస్తున్నారు. ఈరోజు రెండు వేల పదిహేడులో పూర్తయిన ఆరపల్లి డబుల్ బెడ్రూమ్లు ఈరోజు కూలిపోవడానికి కూలిపోయే స్థితికి వచ్చినాయి. మొత్తం చూసి చూసిన ఇక్కడ చూసుకున్నట్టయితే కంప చెదారంతో రాత్రిళ్ళు గంజాయి గంజాయి కొట్టడానికి, సిగరెట్లు తాగడానికి, అమ్మాయిలను తెచ్చుకోవడానికి పనికొస్తున్నాయి తప్ప ఈరోజు పేదవానికి ఈ ఇల్లు దక్కే విధంగా కనబడట్లేదు. అందుకోసమే మేము ఈరోజు మా ఊరు సభ్యులమంతా ఇల్లు లేని వాళ్ళమంతా ఇక్కడికి వచ్చాము. మాకు గిట్లా ఇల్లు గిట్లా మంజూరు చేయనట్లయితే, అధికారులు గిట్లా దిగిరానట్టయితే ఇంకొక వారం రోజులల్లా మాకు మేమే మొత్తం సామాన్ తెచ్చుకొని ప్రతి ఇల్లుని ఆక్రమించుకుంటాము. ఆ ఇల్లు కూడా, ఈ జాగలు కూడా గవర్నమెంట్ అంటే మా పండుతోటి మా మా సంపాదన ఇది. ఏ గవర్నమెంట్ అయినా మేము కొనే వస్తువుల మీదనే ఈ గవర్నమెంట్ నడిపిస్తుంది. అంటే ఈ పైసలు మాయే, మా పైసలు మేము వృధా కానీయం. హండ్రెడ్ పర్సెంట్ మా మా భూములు మాకే కావాలి, మా ఇల్లు మాకే కావాలి.